ఉమ్మడి గుంటూరు జిల్లాలోనూ జోరుగా బెట్టింగులు జరుగుతున్నాయి. కీలక నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, అధికార పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, కీలక నేతలకు ఎంత మెజార్టీ వస్తుందంటూ పందాలు కాస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో బెట్టింగ్స్పై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
సందర్భంగా ప్రధాన ఘట్టం అయితే ముగిసింది. ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ ముగిసిన తర్వాత రాజకీయ నాయకుల చూపంతా ఇప్పుడు ప్రధానంగా బెట్టింగ్ వ్యవహారాల మీద ఉంది. సో ఏ పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుంది అనేటువంటి అంశంపై ప్రధానంగా బెట్టింగ్లు కాస్తా ఉన్నారు. మేజర్గా జరుగుతున్నటువంటి బెట్టింగ్లు ఏంటంటే మ్యాజిక్ ఫిగర్ మీద. సో మొత్తంగా వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో ఎనభై ఎనిమిది సీట్లు ఎవరికి వస్తాయి? అధికార వై వైసీపీకి ఎనభై ఎనిమిది సీట్లు వస్తే అధికార పార్టీ గెలిచినట్లు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలకు ఎనభై ఎనిమిది సీట్లు వస్తే ఆ పార్టీలు గెలిచినట్లు. ఈ అంశం మీదే ప్రధానంగా బెట్టింగ్ అయితే జోరుగా సాగుతుంది. మ్యాజిక్ ఫిగర్ చేరుకుంటామనేటువంటి కాన్సెప్ట్లో రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున పందాలు కాస్తూ ఉన్నారు. సో ఈ మ్యాజిక్ ఫిగర్ చేరుకుంటామనేటువంటి కాన్సెప్ట్లో రూపాయికి రూపాయిన్నర పందాలు కాస్తున్నట్లుగా తెలుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా గుంటూరు లాంటి ప్రాంతంలో ఒక అధికార పార్టీ కానీ రూపాయి రూపాయి పందెం కడితే టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు రూపాయిన్నర పందెం కట్టేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పల్నాడు లాంటి ప్రాంతంలో, పల్నాడులోని కొన్ని నియోజకవర్గాల్లో ఇదే తరహా బెట్టింగ్ ఏంటంటే ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, ఎవరు ఎనభై ఎనిమిది సీట్లు దక్కించుకుంటారనేటువంటి అంశం మీద అక్కడ కొంచెం ఎనభై ఎనిమిది సీట్ల మీద పెద్ద ఎత్తున పందెం కాస్తూ ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల మీద పర్టికులర్గా రేపల్లె లాంటి నియోజకవర్గం, అదేవిధంగా వినుకొండ లాంటి నియోజకవర్గం, సత్తెనపల్లి లాంటి నియోజకవర్గం, ఇక్కడ పెద్ద ఎత్తున టీడీపీ గెలుస్తుంది అనేటువంటి పెద్ద ఎత్తున పందాలు అయితే కాస్తున్నటువంటి పరిస్థితి ఉందని సమాచారం వస్తుంది. ఇక్కడ కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వేరియేషన్ ఉందంటే సుమారుగా చెప్పాలంటే రేపల్లె నియోజకవర్గం ఉంటే రేపల్లె లాంటి ప్రాంతంలో టీడీపీ గెలుస్తుంది అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరగటం, అక్కడ పందాలు కాయడం జరుగుతుంది. వైసీపీ అభ్యర్థులు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు రూపాయి పందెం కడితే టీడీపీ వాళ్ళు రూపాయిన్నర పందెం కడుతూ ఉన్నారు. అంటే వైసీపీ గెలిస్తే టీడీపీ వాళ్ళు రూపాయిన్నర ఇస్తారు, ఒకవేళ టీడీపీ గెలిస్తే వైసీపీ వాళ్ళు రూపాయి వాళ్ళు, ఇలా పందాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే మా మనకి మాచర్లలో హోరాహోరీ పందాలు అయితే కొనసాగుతున్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ కూడా టీడీపీ నాయకులే కొద్దిగా ఎక్కువ అమౌంట్ ఇస్తారన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పందాలు పెట్టడానికి ఒక కారణం ఏంటంటే గడిచిన తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు ఈ టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారాలు, పందాలు కాశారనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అక్కడ కొంత వీళ్ళు మనీ గెయిన్ చేశారనేది కూడా ఒక ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీ వైపు ఎక్కువగా పందాలు కాయటానికి ఒక ప్రధాన కారణంగా చెప్తున్నారు. అదేవిధంగా వైసీపీ నాయకులైతే మ్యాజిక్ ఫిగర్ని మేమే చేరుకుంటాం, ఖచ్చితంగా ప్రభుత్వం మే మేమే నెలకొల్పుతాం అనేటువంటి యాంగిల్లో పెద్ద ఎత్తున పందాలు కాస్తుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. మొత్తంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో అయితే పందాల జోరు కొనసాగుతుంది. ఇప్పుడు నుంచి అంటే పోలింగ్ డే ఏదైతే ఉందో మే పదమూడో తేదీ నుంచి జూన్ నాలుగు లోపు ఎప్పుడైతే కౌంటింగ్ స్టార్ట్ అవబోతుందో అప్పటి వరకు పందాల జోరు కొనసాగుతూనే ఉంటుంది. ఒక్కొక్క నియోజకవర్గాన్ని బట్టి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పార్టీకి అనుకూలంగా మరొక పార్టీకి వ్యతిరేకంగా పందాలు అయితే కాస్తూ ఉన్నారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పందాలు మరి కొద్ది రోజులు కొనసాగే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా జూన్ నాలుగో తేదీన ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేటువంటి అంశాన్ని పందాలు కాస్తున్నటువంటి వాళ్ళు చివరకు వాళ్ళు పందాల్లో నెగ్గుతారా ఓడిపోతారా అనేటువంటి విషయాన్ని జూన్ నాలుగో తేదీ మాత్రమే తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, గుంటూరు.